అలసిన వానికి ఓర్డించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి నుండి సేకరించిన అనుదిన ధ్యానములు అక్టోబర్ రెండు ఆయన కొందరిని అపోస్తులను గాను కొందరిని ప్రవక్తలను గాను కొందరిని స్వార్థికులను గాను కొందరిని కాపురులను గాను ఉపదేశకులను గాను నియమించను ఎఫ్ఎస్సి నాలుగు పదమూడు దేవుడు తన ప్రణాళిక చొప్పున విశ్వాసుల యొక్క ఆత్మీయ పరిపక్వత నిమిత్తమై సంగమునకు ఐదంతల వరములను ఇచ్చాను ఎఫ్ఎస్సి నాలుగో అధ్యాయం పదకొండు నుండి పదహారు వచ్చినారు పరిశుద్ధులు సంపూర్ణల ఉన్నట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును ఆయన అపోస్తులు ప్రవక్తలు సువార్తికులు కాపురులు మరియు ఉపదేశకులను ఇచ్చాను అరితిగా విశ్వాసులు పరిపక్వతకు తీసుకుని రాబడగలరు విశ్వాసుల ఎదుగుదల నిమిత్తం ఈ వరములన్నీ పనిచేయుట అవసరమైనది అపోస్తలడు సువార్త ప్రకటించుటకు వెళ్ళినప్పుడు ఈ వరములన్నీ బయలుపరచబడును అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచ్చినం పదిహేనో అధ్యాయం ముప్పై రెండు వచ్చినము ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఆరు వచ్చినములలో చూచుదాము మొట్టమొదటిగా అపోస్తులుడు మరియు అతని జత పని వారి ద్వారా సువార్త అధికారముతో ప్రకటించబడిను మరియు వారు వారిని కట్టి విశ్వాసమందు స్థిరపరచటకు కొంతకాలం వరకు వారితో ఉండగలిరి కావున విశ్వాసులు కాపరత్వం పొంది పరిపక్వతకు తీసుకొని రాబడి తర్వాత ప్రతి స్థలంలోనూ పెద్దలను నియమించిరి మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి అపోస్తుల కార్యములు పద్నాలుగు ఇరవై మూడో వచ్చిన కావున వారు ఎంతో ప్రార్థించి ప్రభు యొద్ వేచి ఉండిన పిమ్మట పెద్దలుగా ఉండుటకు ఎవరు తగిన వారని కనుగొనగలిగిరి మొదటి పేతురు ఐదో అధ్యాయం ద్వారా పెద్దలు ఎలాగనో పనిచేయవలనో చూస్తుము మొట్టమొదటిగా పెద్దలుగా ఏర్పరచబడిన వారు ఎంతో దీనులై ఉండవలను తోటి పెద్దను క్రీస్తు శ్రమలను కూర్చిన సాక్షిని బయలుపరచబడబో మహిమలో పాలువాడునైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను మొదటి పేతురు ఐదు ఒకటి అపోస్తుడైన పేతురు తాను ఒక పెద్దనని వారితో చెప్పుచున్నాడు అలాగున అతడు ఎంతో దీన స్థానమును తీసుకొంచున్నాడు ఒక వ్యక్తి నిజముగా దీనుడుగా ఉంటేనే తప్ప అతడు తన మందను పోషించలేడు తమను బట్టి తాము గర్వించువారు స్వయం మహిమను వెతుకువారు పెద్దలుగా పనిచేయలేరు రెండవదిగా పేతురు క్రీస్తు యొక్క శ్రమలను గూర్చిన సాక్షి నని చెప్తున్నాడు మొదటి వచ్చిన ఒక వ్యక్తి పెద్దగా ఉండవలనని కోరుచున్న అతడు సువార్త నిమిత్తం కొంత శ్రమ కష్టము హింస ద్వారా వెలవలను ఏ కాపురులైతే శ్రమల ద్వారా వెలుదురో వారు రాబో శ్రమలను భరించగలుగుదురు మూడవదిగా పేతురు తనను గురించి బయలుపరచబడబోవు మహిమలో పాలివాడనని చెప్పుకొనిచున్నాడు మొదటి వచ్చనం పేతురుకు ప్రభు యొక్క రెండవ రాక యొక్క స్పష్టమైన పరలోక ప్రత్యక్షత కలదు ప్రభు యేసుక్రీస్తును మన రక్షకునిగా అంగీకరించినప్పుడు మనం ఏడంతల ఆత్మీయ పాలిభాగత్వంలోనికి ప్రవేశించుదుము కావున తమ పరలోక పిలుపు పరిచర్య యొక్క స్పష్టమైన పరలోక ప్రత్యక్షత గలవారే పెద్దలు ప్రైజ్ ద లాట్